Hi hello everyone, welcome back to our channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్లు మీకు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు Swiggy Instamart వేర్ హౌస్ నుంచి అలాగే గ్రాసరీ స్టోర్స్ నుంచి ఈ జాబ్ డీటెయిల్ తీసుకురావడం జరిగింది. వేర్ హౌస్ వచ్చేసి ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఉంటాయి. గ్రాసరీస్ కూడా అలాగే గ్రాసరీ స్టోర్స్ కూడా ఆల్ ఓవర్ హైదరాబాద్లో కూడా ఉంటాయి. ఒకసారి మీకు ఏ లొకేషన్లో ఎన్నెన్ని అవకాశాలు ఉన్నాయనేది ఒకసారి చూసుకుంటే, wanted below requirement heading for Swiggy Instamart stores అండి. ఈ స్టోర్స్ నుంచి ఎక్కడెక్కడైతే మీకు లొకేషన్స్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో చూసుకోవచ్చు. Job roles available, picking, packing ఈ రెండు విభాగాల్లో ప్రజెంట్ వేకెన్సీ అనేది ఇందులో ఉన్నాయి. Only males and females can apply, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిటెడ్ మీకు ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఇందులో తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంటు మీకు క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ మినిమం ఉండాలి, అలాగే Inter Degree ఉన్నా పర్వాలేదండి. ఆల్ ఓవర్ హైదరాబాద్ లొకేషన్స్లో మొత్తం మీకు వేకెన్సీ కూడా అవైలబుల్గా ఉన్నాయని ఇందులో తెలియజేయడం జరుగుతుంది అండి. ఫ్రెండ్స్, మీకు ప్రజెంట్ అయితే జాయినింగ్ బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ మీకు వచ్చేది క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్, సంక్రాంతి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫెస్టివల్స్ ఎవరైతే మీరు జాయినింగ్ అనేది అవుతారో వారి కోసం ఈ జాయినింగ్ బోనస్ కూడా మినిమం మీకు టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు జాయినింగ్ బోనస్ కూడా కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ లొకేషన్లో ఎన్ని అవైలబుల్గా ఉన్నాయో చూసుకుంటే బల్కంపేట్ లొకేషన్స్లో ఉన్నాయి, అలాగే జూబ్లీ హిల్స్, కొండాపూర్ లొకేషన్లో ఉన్నాయి, కోకాపేట్, మసీద్ బండ, పుప్పలగూడ, ప్రగతి నగర్, షేక్పేట్, వెంకటరమణ కాలనీ కేపీహెచ్బీ, హెచ్బి, అలాగే అల్కాపూర్ టౌన్షిప్, మణికొండ, నానక్రామ్గూడ, అలాగే మీకు టోలీ చౌకి, చింతల్, ఇక్కడ సికింద్రాబాద్ దగ్గరలోని చింతల్, బాలనగర్, అలాగే పంజాగుట్ట లొకేషన్స్లో కూడా ఈ జాబ్స్ అనేవి మనకి స్టోర్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా మీకు జాబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరు కూడా ఎలిజిబులే ఉంటారు కాబట్టి మీకు సరౌండింగ్ ఏదైతే లొకేషన్స్ ఉంటాయో ఆ లొకేషన్స్లో వెంటనే అప్లై చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే జాయినింగ్ అవ్వాలనుకుంటున్నారో దాని వెంటనే మీరు ఒకసారి వీడియో మాత్రం పూర్తిగా చూస్తే మీకు వీడియోలో అర్థమవుతుంది సాలరీ ఎలా ఉంటుంది, మీరు ఎలా వర్క్ చేయాలి, అలాగే మీకు పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఉండాలి, మీరు చేయవలసిన వర్క్ ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుంటేనే మీకు అర్థమవుతుంది. జాయినింగ్ ప్రాసెస్ కూడా ఇందులో మీకు పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్, నో ప్రాబ్లం, ఓకేనా. ఒకసారి ఇంకా డీటెయిల్ చూసుకుంటే హైదరాబాద్లో చాలా లొకేషన్లు ఉన్నాయి. ఇంకా సికింద్రాబాద్ కానీ, అలాగే ఉప్పల్, రామంతాపూర్, అలాగే మీకు ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి, సైనిక్పురి, అలాగే ఈసీఐఎల్, ఏఎస్ రావు నగర్, ఎస్ఆర్ నగర్, ఇలా చాలా లొకేషన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. హైదరాబాదు మీరు ఆల్ ఓవర్ హైదరాబాద్లో మీరు ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో ఉన్నా పర్వాలేదు, అక్కడ మాత్రం ఖచ్చిత ఖచ్చితంగా మీకు డెఫినెట్గా ఉద్యోగ అవకాశాలు ఈ స్విగ్గీ ఇన్స్టామార్ట్లు అనేది చాలా స్టోర్స్ ఉన్నాయి కాబట్టి ఆల్ ఓవర్ హైదరాబాద్లో మినిమం మనకి thirty to thirty five stores అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఈ ఫుల్ లొకేషన్స్లో మనకు చాలా వేకెన్సీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అనేవి ఉన్నాయి. చూసుకుంటే ఇంకా యూసాఫ్గూడలో ఉన్నాయి, అలాగే బండ్లగూడ లొకేషన్స్లో, అలాగే అప్సి హబ్సిగూడ, అలాగే హఫీజ్పేట్, అలాగే మీకు చాలా లొకేషన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే లకిడి కపూల్, చై చింతల్కుంట చింతల్కుంట అనేది ఇక్కడ ఎల్బీ నగర్ పక్కన ఉంటుంది చింతల్కుంట, హైటెక్ సిటీ మాదాపూర్ అండి, తెల్లాపూర్, అలాగే బంజారా హిల్స్లో కూడా ఉన్నాయి. బొటానికల్ గార్డెన్ ఇది ఇక్కడే ఉంటుంది మనకి మణికొండ దగ్గరలో. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ముషీరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరలో మీకు ఈ వేకెన్సీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మళ్ళీ అలాగే గోపన్పల్లి ఈ లొకేషన్లో కూడా మీకు జాబ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి, చాలా ఉంటాయి. కొత్తగూడ ఈ లొకేషన్లో కూడా చాలా ఉన్నాయండి. అలాగే కూకట్పల్లి, అల్విన్ కాలనీ, ఇందులో కూడా మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎల్బీ నగర్ దగ్గరలోని బిఎన్ రెడ్డి ఈ నగర్లో కూడా చాలా వేకెన్సీ అనేది అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇక్కడ చంచల్గూడ లొకేషన్లో కూడా మీకు సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే స్టే చేస్తుంటారో వారికి కూడా ఈ మంచి అవకాశం అండి. ఇక్కడ మాదాపూర్, సైదాబాద్, అలాగే ఆరంగర్ లొకేషన్లో కూడా శంషాబాద్ దగ్గరలోని ఆరంగర్ లొకేషన్లో కూడా మనకు ప్రజెంట్ స్టోర్స్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. టీఎస్సి పార్క్ దగ్గరలో కూడా మీకు స్టోర్ అనేది కొత్తగా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఎవరైతే దగ్గరలో హాస్టల్లో కానీ రూమ్లో కానీ స్టే చేస్తున్న వారు ఉంటారో వారు ఈ లొకేషన్కు అందుబాటులో ఉంటారు కాబట్టి అక్కడే మంచి అవకాశం కూడా అంది అందుకోవచ్చు. సాలరీ విషయానికి వస్తే మీకు సాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే minimum qualification tenth class degree వారికి కూడా సేమ్ ప్యాకేజ్ ఉంటుందండి, నో ప్రాబ్లం. మినిమం మీకు ఫోర్టీన్ థౌజండ్ అనేది టేక్ హోమ్ వస్తుంది. అంటే ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ ఇంక్లూడ్ కట్ అయ్యి మీకు ఫోర్టీన్ థౌజండ్ నుంచి నైన్టీన్ థౌజండ్ వరకు టేక్ హోమ్ ఉంటుంది. అంటే మినిమం మీకు క్వాలిఫికేషన్ బట్టి అనేది ఏమి ఉండదు, మినిమం మాత్రం ఫోర్టీన్ థౌజండ్ ఖచ్చితంగా మీ అకౌంట్లో పడతాయి. అలాగే ఇన్సెంటివ్స్ రూపంలో అటెండెన్స్ బోనస్, అలాగే పర్ఫార్మెన్స్ బోనస్, అలాగే మీరు ఖచ్చితంగా twenty six days work work చేస్తే అటెండెన్స్ బోనస్ అనేది వస్తుంది. ఫోర్ డేస్ వీక్ ఆఫ్స్ ఉంటాయండి. వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఉంటుంది. అలాగే ట్వంటీ సిక్స్ డేస్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీకు నైన్టీన్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు, పంతొమ్మిది వేల రూపాయల వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు పర్ఫార్మెన్స్ బోనస్లో కూడా చాలా రకాలుగా ఉంటాయి. అలాగే మీకు ఒకసారి ఈ షిఫ్ట్లో చూసుకుంటే first shift morning shift six A M to three P M వరకు ఇది ఓన్లీ ఫిమేల్స్కి ఉంటుంది. అలాగే మేల్స్ కూడా ఉంటుంది. ఫిమేల్స్కి మాత్రం ఎక్కువ అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే సెకండ్ షిఫ్ట్ అనేది త్రీ పిఎం నుంచి ట్వెల్వ్ ఏఎం అంటే నైట్ ట్వెల్వ్ ఏఎం వరకు ఈ సెకండ్ షిఫ్ట్ ఉంటుంది. ఇందులో మాత్రం ఖచ్చితంగా మేల్స్ మాత్రం ఉండాలి, ఫిమేల్స్ మాత్రం ఉండరు, దాదాపు ఫిమేల్స్ ఉండరు. అలాగే థర్డ్ షిఫ్ట్ వచ్చేసి నైట్ టూ నైట్ లెవెన్ నుంచి మార్నింగ్ ఎయిట్ ఏఎం వరకు ఈ షిఫ్ట్ మాత్రం ఖచ్చితంగా మీరు చేయవలసి ఉంటుంది. అది కూడా ఓన్లీ ఫర్ మేల్స్కి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఎవరైనా హైదరాబాద్లో మీరు నైట్ షిఫ్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ నైట్ షిఫ్ట్ అనేది మీకే ఇవ్వడం జరుగుతుంది. నైట్ షిఫ్ట్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే మన ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు క్రిస్మస్ ఉంది, అలాగే మీకు న్యూ ఇయర్ ఉంది కాబట్టి, సంక్రాంతి ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు నైట్ షిఫ్ట్ చేయాలనుకుంటే హైదరాబాద్ వచ్చి ఖచ్చితంగా మీరు మళ్ళీ ఇక్కడ మాత్రం ఫెస్టివల్కి వెళ్తా అంటే మీకు వీక్ ఆఫ్స్ మాత్రం ఉండవు, వీక్లీ లీవ్స్ ఉండవు. లీవ్స్ ఉంటే మాత్రం మీకు సాలరీ మాత్రం కట్ అవుతుంది. నైన్ అవర్స్ డ్యూటీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను కింది డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.